ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము గమనించినట్లయితే ఈ లోకమునందు వేల కొలది మతములను మార్గములను కలవు. అవన్నీ సన్మార్గపు అంశములను తత్వజ్ఞానములనే బోధించుచున్నవి. అయితే క్రైస్తవ మార్గము యొక్క ఔన్నత్యము దేవుని యొక్క శక్తిలో మాత్రమే ఉన్నది. అందుచేతనే అపోస్తలుడైన పౌలు దేవుని యొక్క రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది అని చెప్పుచున్నాడు. ప్రియులారా, మీ యొక్క ఆత్మీయ జీవితమునందు మీరు జయించువారై ఉండుటకై మీకు శక్తియు బలమును కావలెను. ప్రభువే దేవుడని నిరూపించుటకు అద్భుతములను సూచక క్రియలను కావలెను. నా విమోచకుడు సజీవుడై ఉన్నాడని బేరించుటకు పునరుత్థానపు శక్తి కావలెను. యేసు క్రీస్తు తన యొక్క శిష్యులను పరిచర్యకు పంపించుటకు ముందుగా పరిశుద్ధాత్ముని శక్తికై కనిపెట్టుకొని ఉండునట్లు చెప్పెను. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, యేసు క్రీస్తును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నింపిన ఆత్ముడు శిష్యులను కూడా ఆ రీతిగా నింపినందున వారు వెళుతున్న స్థలముల అంతటా అద్భుతములు జరిగినవి. యేసే క్రీస్తని దిట్టముగాను స్పష్టముగాను వారిచే ప్రకటింపగలిగెను. అద్భుతముల చేతను సూచక క్రియల చేతను వాక్యమును నిరూపించిరి. ప్రియులారా, ప్రభు మిమ్మలను ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించినట్లు తన యొక్క ఉన్నతమైన బలము కొరకు మీరు కనిపెట్టుకొని ఉండవలెను. ప్రియులారా, ఒక గ్రామంలో నివసిస్తున్న భక్తిగల సహోదరుడు ఒకరు దేవుని కొరకు సాక్షిగా జీవించే విధముగా తన షర్ట్ ముందు వెనుక వాక్యములు వేలాడేస్తూ రోడ్డుపై నడుస్తూ వెళ్ళేవాడు. అందు నిమిత్తము ఆ గ్రామములో అనేక మంది అతనిని పిచ్చివాడు అని పిలిచేవారు. ప్రియులారా, కొన్ని సంవత్సరముల తర్వాత వాక్యమునకు బదులుగా తన వస్త్రము ముందు భాగములో నేను క్రీస్తు కొరకు పిచ్చివాడను అని పెద్దగా వ్రాసి ఉంచుకున్నాడు. తన వస్త్రము వెనుక భాగములో మీరు ఎవరి కొరకు పిచ్చివాళ్ళుగా ఉన్నారు అని పెద్దగా వ్రాసి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయనను హేళన చేసిన వాళ్ళు ఆ ప్రశ్నకు జవాబు ఆలోచించడం ప్రారంభించారు. ఆయన తన షర్ట్కి వేలాడదీసిన వాక్యానుసారముగా అతను జీవించుట అనేకులు చూసి ఆయన ద్వారా యేసు క్రీస్తును విశ్వసించారు. ప్రియులారా, పౌలు దేవుని గురించి ప్రకటించినప్పుడు కొన్ని చోట్ల ఆయనను పిచ్చివాడు అని పిలిచినప్పటికీ ఆయన మాత్రము దుఃఖపడలేదు. పౌలు దేనిని ప్రజల కొరకు ప్రకటించారో ఆ విధముగానే జీవించాడు. అందువలన ఆయన అనేక పత్రికలు వ్రాసి అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటించగలిగాడు. అలాగే సమూయేలు కూడా దేవుని మాట ప్రకారము జీవిస్తూ వచ్చాడు. ఆయన గొప్ప ప్రవక్తగా ఇశ్రాయేలు ప్రజలకు సలహాలు చెప్తూ నడిపిస్తూ వచ్చాడు. ఆయన వృద్ధాప్య స్థితిలో ఆయన అన్యాయము చేయలేదు, ఏ కీడు చేయలేదు, ఎలాంటి నేరము చేయలేదు అని ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు గురించి మంచి సాక్ష్యము ఇచ్చేవారు. ఆయన జీవితమును చూసి ఇశ్రాయేలు ప్రజలు, రాజులు కూడా ఆయన మాటలకు లోబడి నడుచుకున్నారు. సమూయేలు మాట దేవుని మాటగా ప్రజలు నమ్మారు. ప్రియ సహోదరి సహోదరులారా, మాట కంటే కార్యము విలువ కలిగినది. మీరు మాట్లాడుతున్న వాళ్ళుగా లేకుండా కార్యములు చేస్తూ జీవిస్తున్న వారిగా కనిపించనివ్వండి. శిష్యులు క్రీస్తు వలె జీవించడం ప్రారంభించినప్పుడు తాము క్రైస్తవులు అనే పేరు వచ్చింది. యేసు క్రీస్తు మాట్లాడుతున్న వారిగా కాకుండా మాదిరిగా జీవించి వెళ్ళారు. మీ కుటుంబంలో ఉన్నవాళ్ళు, మిమ్మల్ని చూస్తున్న వాళ్ళు మీరు క్రైస్తవులు అని సాక్ష్యము చెప్పగలరా? ఆలోచిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, పరలోకములో మన కార్యములకు తగు బహుమానము మన మాటల్లోనే అర్థమవుతుంది. మన నడవడికలో శ్రద్ధ కలిగిన వారిగా ఉందాం. ప్రియులారా, మిమ్మల్ని చూసే వారి కనులకు మీలో క్రీస్తును కనబడనివ్వండి. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ జీవము గల వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ సహవాసములో ఎదగాలని, ఆత్మీయంగా వృద్ధి చెందాలని, పరిచర్యలో పాలు పంచుకోవాలని ఆశ ఉంది, కానీ అమలు చేయలేకపోతున్నాం. అయ్యా, మాకు సహాయం చేయండి. దేవా, ఆశగల ప్రాణములను తృప్తిపరచండి. దేవా, మాలో బలహీనతలు అనేకమున్నాయి నాయన. ప్రార్థనపై ఆసక్తి లేదు, వాక్య ధ్యానంపై మనసును పెట్టలేకపోతున్నాం. దేవా, వ్యర్థమైన విషయాలపై శ్రద్ధ చూపేటటువంటి మనసును మేము కలిగి ఉన్నాం. అయ్యా, మమ్మల్ని మార్చండి. ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి తండ్రి. అయ్యా, మీ వైపు మా మనసును త్రిప్పండి నాయన. బద్ధకం మరియు నిద్రమత్తు మొదలగు వాటి నుండి మాకు విడుదలను కలిగించండి ప్రభువ. అయ్యా, ఈ లోక ఆశలను తీసివేసి మీ వాక్యముపైనే ధ్యాస మాలో పుట్టించండి నాయన. అయ్యా, అనుదినము మీ పరిశుద్ధ వాక్యమును ధ్యానిస్తూ దాని ప్రకారము మేము జీవిస్తూ ఉండే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. ప్రతి శోధన నుండి మమ్మల్ని తప్పించి, బాధలు వేదన మాకు దూరపరిచి, ప్రతి దినము మీ అందు ఆనందించే భాగ్యాన్ని మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడుమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.